అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, ద్వాదశి విశేషమైనటువంటి రోజు. ఈరోజు గురు పౌర్ణమి. అయితే ఈరోజు విశేషంగా సరస్వతి నామాన్ని జపించాలి. ఓం వాగ్దేవిన్యై నమః అనే నామాన్ని జపించాలి. మంత్రబలంలో భాగంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి నామం అయినటువంటి ఓం వాగ్దేవిన్యై నమః అనే నామాన్ని జపించాలి. లేదా నీలా సరస్వతి, ఉగ్ర సరస్వతి ఈ నామాలను కూడా జపించవచ్చు. సరస్వతి అంటే పుట్టుకతోనే భగవంతుడు తెలివితేటలు విద్యార్థులకు కావచ్చు, ఇతరులకు కావచ్చు, ఎవరికైనా పుట్టుకతోనే అది ఇచ్చి ఉంటాడు. ఆ తెలివితేటలు పాజిటివ్గా ఉంటే ఎడ్యుకేషన్ లైఫ్ థియరీ ఒక మంచిగా ధర్మంగా నడుచుకోవాలన్నా దానిలో మేధస్సుని అభివృద్ధిని చేసుకుంటూ పేరు, ప్రతిష్ట, గుర్తింపు ఇవన్నీ తెచ్చుకుంటారు. అదే ఎడ్యుకేషన్లో వెళ్ళేవాళ్ళు ఆ ఎడ్యుకేషన్లో పేరు, గుర్తింపు తెచ్చుకుంటారు. అంటే దేనిపైన వాళ్ళు ఆ తెలివితేటలు ఉపయోగిస్తారో దాంట్లో గుర్తింపు తెచ్చుకుంటారు. అలాగే ఆ తెలివితేటల్ని నెగిటివ్ వైపు తీసుకెళ్తే దానిలోనే గుర్తింపు తెచ్చుకుంటారు. అలాగా ఎవరు ఏ వైపు అయితే వెళ్తారో అలాగే వాళ్ళు తయారవుతారు. అలా నీలా సరస్వతి అంటే అర్థం ఏమిటంటే, సరస్వతి అనేది తెలివితేటలు, నీలా సరస్వతి అంటే అలా ఉగ్ర సరస్వతి అంటే దాని అర్థం ఏంటంటే it's a positive, అంటే కేవలం మంచిదాన్నే ఎన్నుకుంటూ చెడు నుండి దూరంగా ఉంటారు అని అర్థం. ఇప్పుడు చాలా అబద్ధాలు చెప్పే వాళ్ళలో తెలివివంతులు ఉంటారు, మోసం చేసే తెలివి కొందరికి ఉంటుంది, కొందరికి నటించే తెలివి ఉంటుంది, కొందరు ఇతరులకి ఎలా ఉపయోగం చేసుకోవాలి అలా స్వార్థానికే తెలివితేటలను ఉపయోగించుకునే విధంగా ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా బతకడం కోసం అలా ఉంటారు. అలా బతకడం కోసం మంచి మార్గాన్ని ఎన్నుకునే వాళ్ళందరూ కూడా నీలా సరస్వతి అనుగ్రహం ఉంటుంది. వాళ్ళ ఉగ్ర సరస్వతి అంటే చెడు తెలివితేటల్ని దూరం చేస్తుంది వాళ్ళల్లో. ఎప్పుడైతే నీలా సరస్వతి అనుగ్రహం ఉంటుందో అప్పుడు పాజిటివ్ని మాత్రమే వాళ్ళు ఆకర్షిస్తారు. అంటే ఒక మనిషిలో రెండు రకాల ఆలోచనలు ఉంటాయి. పాడు చేసే ఆలోచన ఉంటుంది, దాన్ని సరిదిద్దే ఆలోచన కూడా ఉంటుంది. అంటే మంచి ఆలోచనలు ఉంటాయి, అలాగే చెడు ఆలోచనలు ఉంటాయి. కేవలం మంచిదాన్ని మాత్రమే ఆకర్షించి చెడుకి భయపెట్టి చెడుని దూరం చేసి చెడుకి ఉగ్రరూపంగా కనబడేదే ఈ నీలా సరస్వతి అమ్మవారు. ఈరోజు ఈ నక్షత్రం గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి అందరూ కూడా ఓం నీలా సరస్వతి అయి నమః అనే నామాన్ని జపించి మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు. కాబట్టి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఈ నామాన్ని జపించండి. సరస్వతీదేవి అనుగ్రహంతో సద్బుద్ధితో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని పాటించండి. ఇక ఈరోజు మంచి మాట, మన జీవితంలో ఏదైనా పొందాలి అంటే అదే ప్రాణం అనుకోవాలి, అదే జీవితం అనుకోవాలి. అంటే విద్యనే కావాలి అనుకున్నప్పుడు దాన్నే ప్రాణంగా అనుకోవాలి, విద్యని ఇష్టపడాలి, అదే జీవితం అనుకోవాలి, విద్యని ప్రేమించాలి, ప్రాణం కన్నా గొప్పగా చూసుకోవాలి. అప్పుడు మిమ్మల్ని అది చేయి వదలదు. ప్రపంచంలో కీర్తి ప్రతిష్ట అన్నీ అందించేది ఆ విద్య. ఆ విద్యని నిర్లక్ష్యం చేస్తే అందరి ముందు తలదించుకుంటూ మరియు చేతులు కట్టుకుని తల వంచుకొని బతికే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి. విద్య అనేది అంత గొప్పది. మనము జనాలని నిర్లక్ష్యం చేస్తే జనాలు దూరం అయిపోతారు. కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తే కుటుంబం దూరం అయిపోతుంది. స్నేహాన్ని నిర్లక్ష్యం చేస్తే స్నేహం దూరం అయిపోతుంది. కొందరు ఉంటారు జనాలు స్నేహపూర్వకంగా ఉన్నట్టే ఉంటారు, కానీ వాళ్ళ స్వార్థం కోసం ఆ స్నేహాన్ని ఉపయోగం చేసుకుంటారు. కానీ అటువంటి స్నేహం కాదు స్నేహం అంటే, నిస్వార్థమైన స్నేహం. అటువంటి వాటిని నిర్లక్ష్యం చేశారనుకోండి, ఖచ్చితంగా అవి మనకి దూరం అయిపోతాయి. దాని నుండి విద్యని నిర్లక్ష్యం చేయరాదు, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయరాదు. ఎవరు ఏ బాధ్యతలను స్వీకరిస్తూ ఉంటారో వాళ్ళ బాధ్యత అనుకొని వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళ జీవితం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంటుంది. తండ్రి బాధ్యత తండ్రి నిర్వహిస్తూ ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది. తల్లి బాధ్యత తల్లి నిర్వహిస్తూ ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది. పిల్లల బాధ్యత ఏంటి? చదువుకోవడం, చదువు పైన ఏకాగ్రత పెంచుకోవడం. వాళ్ళ బాధ్యత నిర్వహిస్తూ ఉంటే తల్లిదండ్రులు ధైర్యంగా సంతోషంగా ఉంటారు. తండ్రి బాధ్యత కుటుంబాన్ని పోషించడం. ఆయన బాధ్యత స్వీకరిస్తే తల్లి మంచిగా ఉంటుంది, పిల్లలు మంచిగా ఉంటారు. అంటే ఏంటంటే ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహిస్తూ ఉంటే ఆ కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అందుకే ఈ మంచి మాటలో ఒక చిన్న అర్థం ఉంది, దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఒక తండ్రి చక్కగా డబ్బులు సంపాదించి బ్యాంకులో కూడబెట్టుకుని దాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగం చేసుకుంటూ ఉంటాడు. వచ్చిన డబ్బులు దానికి ఏదో అనారోగ్యం వచ్చింది, దాన్ని ఖర్చు పెట్టుకుంటాడు, అయిపోతూ ఉంటుంది. పిల్లలు స్కూల్ పెట్టాలి, అయిపోతూ ఉంటుంది. భార్య ఎప్పుడు ఏదైనా మిగిలించండి, ఏదైనా మిగిలించండి, డబ్బులు కొంచెం కూడబెట్టుకుందామంటే ఏం చేద్దాం, కష్టమై సంపాదిస్తున్నా అయిపోతుంది కదా అంటాడు.
తర్వాత ఏదైనా డబ్బులు వస్తే బ్యాంకులో పెట్టాం కదా, అదే కదా నేను మిగిలించింది అంటే, అప్పుడు ఆ భార్య ఒక మంచి మాట చెప్తుంది. దీన్ని అందరూ గమనించండి, గుర్తుంచుకోండి. ఏమండి, మన ఇంట్లో విత్తనాలు ఉన్నాయి కదా, ఆ విత్తనాలని మన ఇంట్లోనే పెట్టుకుంటే అది రోజు రోజు ఉపయోగం చేసుకుంటూ ఉంటాం, అది ఖాళీ అయిపోతుంది, లేదా దాంట్లో పురుగులు పడిపోతాయి, లేదా ఏదో ఒకటి అవుతుంది, అది వేస్ట్ అయిపోతుంది. అదే విత్తనాలు తీసుకెళ్ళి పొలంలో చల్లితే ఆ విత్తనాలు చెట్లై ఒక విత్తనం 10 విత్తనాలుగా తయారవుతాయి. అప్పుడు విత్తనాలు ఇంకొన్ని మనకు దొరుకుతాయి కదా, ధాన్యంగా మారుతుంది కదా. అది నా ఆలోచన. మీరు బ్యాంకులోనే పెట్టుకుని ఉంటే అదే అలాగే ఉంటుందండి. దాన్నే బంగారం కొని పెట్టండి, అది రేటు పెరుగుతుంది. లేదా ఎక్కడైనా దూరంగా మన ఇంట్లో ఇప్పుడు బంగారం ఉంది కదా, 10 తులాలు, అది ఇంకా 10 ఏళ్ళైనా ఇంకా కొంచెం పెరగచ్చు. అదే 10 తులాలు మనకి అలంకారానికి కావలసిన మనకి అవసరం లేదు కదా ఇప్పుడు, దానికి కావలసి ఉంటే అమ్మేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ భూమి కొని పెట్టండి. అది పిల్లలు పెద్దయ్యేలోపు అది ఎంతో కొంత రేటు పెరుగుతుంది కదా. అలా ఏదైనా మీరు కూడబెట్టండి. బ్యాంకులో దాచుకుంటే అది అలాగే ఉంటుందండి. అదే అలా పెట్టినందువల్ల అదేమీ పెరగదు కదా. అదే విత్తనాల్లాగా మన ఇంట్లోనే దాచుకుంటే అది ఖర్చు అయిపోతుంది. ఈ విధానంగా ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి అని నేను వినమ్రంగా తెలియజేస్తున్నానండి. నా మాటలు మీకు ఏమైనా బాధ పెట్టుంటే క్షమించండి అని భార్య చెబుతుంది. అప్పుడు ఒక్క క్షణం భర్త ఆలోచిస్తాడు. అరే అవును కదా, ఇంట్లో విత్తనాలు ఉంటే అవి అలాగే ఉండిపోతాయి, దాన్ని ఎక్కడైనా చల్లితే ఆ వృక్షాలు కావచ్చు, భవిష్యత్తులో అవి ఎక్కువ ఫలాలు ఇవ్వచ్చు అని ఆలోచించి తర్వాత ఆ డబ్బులు తీసుకెళ్ళి ఇంకొక చోట భూమిని కొంటాడు. అంతలోపల పిల్లలు రోజు రోజుకి పెద్దగా అయి 10 సంవత్సరాలలో వాళ్ళు వివాహ వయస్కులు అవుతారు. ఈ భూమి దగ్గరికి వెళ్ళి చూస్తారు కదా, అప్పుడు 1:10కి పెరిగింది. అప్పుడు ఆ భూమిని అమ్మకానికి పెట్టి ఆ వచ్చిన డబ్బులతో ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి మళ్ళీ ఆ డబ్బులతో కాస్త వాళ్ళకి 2 సైట్లు కొని అందించాడంట. ఇది రియల్ స్టోరీ. అందుకే జీవితంలో ఏదైనా ఆశయాలు ఉంటే మనసులోనే పెట్టుకుంటే అవి పుచ్చిపోతాయి. జీవితంలో ప్రేమ ఉంటే అది లోపలే ఉంటుంది ప్రేమ, అది చూపించకపోతే అది కూడా పుచ్చిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. మీలో ప్రేమ ఉంది మంచిదే, కానీ అది చూపించాలి. ఫీలింగ్స్ ఉంటాయి, చెప్పుకోవాలి. కష్టం ఉంది, చెప్పుకోవాలి. జీవితంలో ఏదైనా మనసులో ఉన్నవి పంచుకోవడం ఇంపార్టెంట్. మనసులోనే దాచుకుంటే ఇతరులకి అర్థం కాదు కదా. అన్ని విషయాలు అంతే. మనసులో ఉన్న వాటిని ఏమున్నా బయటకు తీసి అవి ప్రదర్శించండి, లేదా దానివల్ల అవమానాలు అవుతాయి అంటే దాన్ని మర్చిపోండి. కానీ మనసులో ఉన్నవి బయటికి తీసినప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ గమనించండి. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు ప్రస్తుతం పుష్యమి నక్షత్రం, తదుపరి ఆశ్లేష నక్షత్రం.
కాబట్టి నిత్య నక్షత్రంగా ఆశ్లేష నక్షత్రాన్ని తీసుకుందాం. అశ్విని మఖ మూల నక్షత్రం వారికి పరమమిత్ర తార. ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైతన తార. ఇదంత శుభం కాదు, జాగ్రత్తగా ఉండాలి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్ తార. ఇది అంత శుభం కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ఈ రోజు క్షేమతార, శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. పునర్వసు మరియు విశాఖ పూర్వభాద్రపద వీరికి విపత్తార. ఇది అంత మంచిది కాదు, జాగ్రత్తగా ఉండాలి. పుష్యమి అనురాధ మరియు ఉత్తరాభాద్రపద నక్షత్రం వారికి సంపత్తార, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది, ఉపయోగం చేసుకోండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార. ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. అయినంత వరకు ఆపరేషన్స్, సర్జికల్స్ కాస్త పోస్ట్పోన్ చేయడం మంచిది. కాబట్టి ఇది తప్పక పాటించండి. ఇక రేపు దివ్య పూజ. రేపు త్రయోదశి. మన ఇళ్లల్లో ఎవరైనా ఏదో అవమానంతో చనిపోతే, అపరాధ నిందన వాళ్ళు వేసుకుని చనిపోతే, లేదా ఏదో తప్పు చేశారు అది తెలిసిపోయింది అని వాళ్ళు వెళ్ళి సూసైడ్ చేసుకోవడం, చనిపోవడం ఇలాంటివి ఎవరైనా చేసుకుంటే వాళ్ళకి త్రయోదశి రోజు తిథి తర్పణాలు చేయడం వలన ఆ ప్రేత శాపాలు రావు. తర్వాత ఇంట్లో వాళ్ళు ఎవరికో నింద వేస్తారు, మనోళ్ళు ఎవరో ఒకరు చుట్టాలు నింద వేసేస్తారు, అది మీరు కారణమై ఉంటారు. వాళ్ళు చనిపోతే ఆ ప్రేత శాపం మీకు జన్మ జన్మాంతరం వంశపారపర్యంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ పేరులో మీరు తెలిసి తెలియకుండా ఏదైనా నిందలు వేసి మీ వల్ల వాళ్ళకి హాని జరిగి ఉంటే పశ్చాత్తాపంతో వాళ్ళ పేరులో దాన ధర్మాలు లాంటివి రేపు ఆచరిస్తే ఆ దోషం నుండి విముక్తి లభిస్తుంది. రేపు శుక్రవారం త్రయోదశి గడియలు విశేషమైనటువంటి రోజు. రేపు ఉదయం మన ఇంట్లో పసుపు కొమ్ము తీసి దాన్ని బాగా రుద్ది గంధం తీయాలి. అంటే పసుపు దంచి పౌడర్ చేయకూడదు. కొమ్ముని రుద్ది రుద్ది దాంట్లో గంధం తీసి దాన్ని రోజు వాటర్లో వేసి మహాలక్ష్మికి అభిషేకం చేసి పసుపుతోనే అమ్మవారికి తిలకం పెట్టి తరువాత కుంకుమ పెట్టి అమ్మవారికి సుగంధభరితమైన పుష్పాలతో పూజించి లక్ష్మీ అష్టకాన్ని పారాయణం చేసుకోండి, లేదా లక్ష్మీ అర్చన చేయండి. ఇలా చేస్తే ఇంట్లో దారిద్ర్యం దూరం అవుతుంది. అంతేకాదు ఇంట్లో ప్రశాంతతతో పాటు మీరు చేసే వృత్తిలో అభివృద్ధి కనబడుతుంది. కాబట్టి తప్పక ఆచరించండి.
దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం రోజు సుబ్రహ్మణ్య స్వామికి పూజించిన, నాగదేవతలకు పూజించిన చాలా మంచిది. మన ఇంట్లో నాగపడగలు ఏదైనా ఉంటే చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. శివుడిపై నాగపడగ ఉంటుంది కదా, దానికి శివుడితో సమేతంగా ఉన్న నాగపడగకి ఈరోజు సాయంత్రం పాలతో అభిషేకం చేసి చక్కగా గంధం పెట్టి పుష్పం పెట్టి పూజించి సర్పాష్టకం చదువుకోవాలి. దీని వలన గ్రహణ దోషాలు ఏవైనా ఉంటే దూరం అవుతాయి. అంతేకాకుండా మనకి తెలిసి తెలియకుండా సర్పహాని సర్పదోషాలు ఏవైనా ఉంటే దాని ప్రభావం కొంచెం తగ్గించి మనకి మంచి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. నమస్తే.